అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. క్వార్టరీలో జగన్మోహన్ రెడ్డి గారు బందీగా ఉన్నంతకాలం, కూటమి కలిసి ఉన్నంతకాలం వైసీపీ తిరిగి గెలవటం సాధ్యమయ్యే పని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కాలేరు. ఇది Katta Karthik స్టేట్మెంట్ కాదు. వైసీపీలో చాలా కాలం పాటు నెంబర్ 2 లీడర్గా చలామిని అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో A2గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం జైలుకెళ్ళిన జైల్మేట్ విజయసాయిరెడ్డి గారు చెప్పిన మాటలు. నిన్న ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ విచారణలో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకి విజయసాయిరెడ్డి గారు హాజరయ్యారు. హాజరైన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి స్టేట్మెంట్, రాజకీయ జ్యోతిష్యం అంటారు కదా, ఆయన చెప్పుకొచ్చారు. తిరిగి వైసీపీ అధికారంలోకి రావటం సాధ్యమయ్యే పని కాదు. నిజానికి విజయసాయిరెడ్డి గారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు, చాలా రియాలిటీలో ఉంటారు. ఆయన 2024 ఎన్నికల్లో కూడా వైసీపీ గెలిచే పరిస్థితి లేదు అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడానికి చాలా ప్రయత్నం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట వినే రకం కాదు కదా. అలాగే విజయసాయిరెడ్డి చెప్పిన మాటలు కూడా వినలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో అప్పటికే ఒక 3 సర్వేలు ఉన్నాయి. ఒకటేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి టీం చేసిన సర్వే, ఇంకోటేమో ఐప్యాక్ విడిగా చేసిన సర్వే, ఇంకోటేమో నేషనల్ మీడియా వాళ్ళు చేసిన సర్వే. ఈ 3 సర్వేలు చేతిలో పెట్టుకొని మనమే గెలుస్తున్నాం, వైసీపీనే గెలుస్తుంది, మళ్ళీ నేనే ముఖ్యమంత్రి కాబోతున్నానని కలగన్నారు. గ్రౌండ్లోనేమో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్లోగన్ ఏమో why not 175, అంటే రియాలిటీతో సంబంధం లేకుండా స్లోగన్లు ఇవ్వటం. అంటే రియాలిటీ తెలవాలంటే గ్రౌండ్లో ఉన్న వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలి, వాళ్ళు చెప్పింది వినగలగాలి. గ్రౌండ్లో ఎమ్మెల్యేలతోటి, ఎంపీలతోటి, మంత్రులతోటి, పార్టీ క్యాడర్ తోటి, సర్వే సంస్థలతోటి మాట్లాడగలగాలి. 10 మందితో మాట్లాడితే విషయాలు అర్థమవుతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా ఎవరి మాట వినే రకం కాదు కదా, తను నమ్మిందే నిజం అనుకునేటువంటి రకం. అందుకని ఆ రోజుల్లో ఆయన ఏదో కొన్ని పెయిడ్ సర్వేలు చేయించుకున్నారు. ఆ సర్వేని ఆయన నమ్మారు. ఆ పెయిడ్ సర్వేలు చేసే వాళ్ళకి ఏంటి, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాపకం కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు కావాలి. కాబట్టి వాళ్ళు ఏంది, సార్ మీరే గెలుస్తున్నారు, 158 175 వస్తాయి అసలు అనగానే ఈయన కూడా why not 175 అనేసాడు. కానీ రియాలిటీలో ఏమైంది, 151 సీట్ల నుంచి 11 సీట్లకి పార్టీ పడిపోయింది. ఇది రియాలిటీ. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు గమనించలేదు. కానీ విజయసాయిరెడ్డి గారు రియాలిటీగా ప్రాక్టికల్గా ఉంటారు. నేను గతంలోనే ఎన్నికల నాడే వీడియో చేశాను. విజయసాయిరెడ్డి పార్టీ ఓడిపోతుందని తన సన్నిహితుల దగ్గర చెప్పిన మాటని ఆ రోజే చేసే వీడియో నేను.
ఆయన నిజానికి నెల్లూరు ఎంపీగా నిలబట్టడానికి కూడా ఇష్టపడలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు బలవంతంగా నెల్లూరు ఎంపీగా ఆయన నిలబెట్టారు. పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా ఈ పార్టీ మారదు, జగన్మోహన్ రెడ్డి గారు క్వార్టర్లో బందీ అయిపోయారు, ఎవరి మాట వినే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లేడు అనుకున్న తర్వాతే 1-2 సార్లు ఆలోచించాకే విజయసాయిరెడ్డి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడు. ఇప్పుడు కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో ఏమీ విజయసాయిరెడ్డి గారు ఫైట్ చేయట్లే, ఆ చుట్టూ ఉన్న క్వార్టరీ పేర్లే బయట పెడుతున్నాడు. మిథున్ రెడ్డి గారి పేరు, ఇంకోళ్ళ పేరు, ఇంకోళ్ళ పేరు, విజయసాయిరెడ్డి గారు ఆ కోటరీకి సంబంధించిన పేర్లే బయట తీస్తున్నాడు తప్ప, ఆ కోటరీ మీద విమర్శలు చేస్తున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కడా విమర్శలు చేయట్లే. ఎందుకంటే ఆ లోపల భక్తి ఇంకా ఉంది, ఆ కుటుంబానికి 3 తరాలుగా లాయర్గా ఉన్నాడు కదా, ఆ భక్తి ఇంకా కొద్దిగా ఉంది. భక్తి ఉందో లేకపోతే నేను ఇంకో మాట అంటున్నాను కదా, ఆయన ప్రాక్టికల్గా రియాలిటీలో ఉండే మనిషి. అంటే రేపు జగన్మోహన్ రెడ్డిని తిడితే, జగన్మోహన్ రెడ్డిని ఒక కేసులో ఇరికిస్తే తనకు కలిగే లాభం ఏంటి అని ఆలోచించుకుంటాడు ఆయన. తనకు జరిగే లాభం ఏంటి, లాభం వస్తుంది అనుకున్న రోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడానికి కూడా వెనకాడకపోవచ్చు. అయితే ఆయనకి లాభం కావాలి, ఆయనకి ఏదన్నా పదవో లేదా ఇంకోటో ఇంకోటో ఆయన్ని కేసుల నుంచి సేఫ్ జోన్ చేయటం, మొత్తానికి ఏదో ఒక పర్టికులర్ హామీ వచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీయటానికి కూడా వెనకాడేమో. ఆయన చాలా ప్రాక్టికల్గా రియాలిటీలో ఉండే మనిషి కాబట్టి అతని సర్వీస్ నిజానికి వైసీపీకి చాలా పనికొచ్చింది. 2019 ఎన్నికల్లో విజయసాయిరెడ్డి సర్వీస్ వైసీపీకి చాలా పనికొచ్చింది. విజయసాయిరెడ్డిని సరిగా వాడుకోకపోవడం 2024 ఎన్నికల్లో వైసీపీకి చాలా దెబ్బైంది. నిజానికి విజయసాయిరెడ్డి మాటలు కనుక విని రియాలిటీని క్రాస్ చెక్ చేసుకొని కొద్దిగా పార్టీని ఆలోచనని సరి చేసుకుని ఉంటే ఇంత ఘోరమైన ఓటమి వైసీపీకి వచ్చేది కాదేమో. జగన్మోహన్ రెడ్డి గారి మొండితనమే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ స్థితికి తీసుకొచ్చింది. ఇప్పటికీ ఆయన అదే మొండిగా అదే కోటరీలో బందీగా ఉన్నాడు అనేటువంటిది విజయసాయిరెడ్డి గారు చెప్పదలుచుకున్న మాట. ఇలా ఉన్నంతకాలం, వాళ్ళు కూటమిగా కలుసున్నంతకాలం తిరిగి వైసీపీ గెలవదని అంటున్నారు ఆయన. ఇంకొక మాట కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. మరి కూటమి ఏమైనా విడిపోయే అవకాశం ఉందా? నిజంగా కూటమి విడిపోవాలని వైసీపీ కూడా కోరుకుంటుంది. అంటే వైసీపీ కూడా క్లారిటీ ఉంది, కూటమి కలిసి ఉంటే గెలవటం మళ్ళా కష్టం అనేటువంటి క్లారిటీ వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి కూడా ఉంది. కూటమి విడిపోవాలని బలంగా కోరుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. టీడీపీని జనసేనని విడదీయాలని బలంగా కోరుకుంటున్నాడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు బలంగా కలిసి ఉండటానికి కారణమే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, జనసేనకు, టీడీపీకి చాలా ఇష్యూస్, చాలా సమస్యలు సహజంగానే ఉంటాయి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి వాళ్ళని కలిపి ఉంచుతుంది ఏందో తెలుసా? ఇద్దరికీ ఉన్నది కామన్ ఎజెండా జగన్ వ్యతిరేకత. పవన్ కళ్యాణ్కి జగన్ అంటే విపరీతమైన కోపం, వైసీపీ అంటే విపరీతమైనటువంటి కోపం. కారణం పవన్ కళ్యాణ్ని ఎక్కువగా టార్గెట్ చేసి వైసీపీలో చేసినటువంటి ప్రచారం.
పవన్ కళ్యాణ్ విపరీతంగా తిట్టారు కదా, తోలనాడారు కదా. అలాగే చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని. సహజంగానే టీడీపీకి వైసీపీ అంటే కోపం, జగన్మోహన్ రెడ్డి అంటే కోపం. అదిగాక పర్సనల్గా తీసుకొని చంద్రబాబు నాయుడు ఎంత ఆనందం చేశారు, చివరికి చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు, రకరకాలుగా ఇబ్బంది పెట్టారు కదా. చివరికి వాళ్ళ కుటుంబాన్ని తిట్టారు, ఆడవాళ్ళని తిట్టారు, రకరకాలుగా చేశారు కదా. సో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతే పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, టీడీపీని, జనసేనని బలంగా కలిపి ఉంచుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావాలి. అంటే అతను చేసిన తప్పులు స్వయంకృతాపరాధ అంటారు కదా, అవే ఇప్పుడు తన్ని వెంటాడుతున్నాయి. సో వైసీపీ 2029లో తిరిగి గెలవడం కష్టం అనేది విజయసాయిరెడ్డి గారి స్టేట్మెంట్ సారాంశం. మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.